గత ప్రభుత్వంలో రాష్ట్రంలో ఎక్కడా అభివృద్ధి లేదని, కావున ఈరోజు మంత్రి నారాయణ ఇంట్లో ఎమ్మెల్యేలు అందరం కలిసి రాష్ట్ర అభివృద్ధి గురించి చర్చించడం జరిగిందని ఈ మేరకు మంత్రులు మీడియాతో మాట్లాడారు.
వాళ్ళకి ఆ భూములు చెందేటట్టుగా చెయ్యాలని చెప్పి మా అందరి అభిప్రాయాలు మంత్రులతో షేర్ చేసుకున్నాం. అందుకని మా ఒకటే ఎయిమ్. ఈ
ఉమ్మడి జిల్లా శాసనసభ్యులు మంత్రుల యొక్క సమీక్షా సమావేశం జిల్లా అధికార యంత్రాంగంతో కలిపి జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ అందరం కలిసి జిల్లా యొక్క సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలపైన ఒక సమీక్ష చేసుకోవడం జరిగింది. పెద్దలు మున్సిపల్ శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి కార్యాలయంలో, క్యాంప్ కార్యాలయంలో ఈ సమావేశం అందరం కలిసి చేసుకున్నాం. ఒక వెంకటగిరి ఎమ్మెల్యే గారు మాత్రం ఆయనకి వేరే కారణాలతో చెన్నై పోవడం వల్ల వారు ఒక్కరే రాలేదు. మిగిలిన అందరు శాసనసభ్యులు కూడా హాజరు కావడం జరిగింది. నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి అనేక సమస్యల్ని మరి నా దృష్టికి, నారాయణ గారి దృష్టికి, జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ వాళ్ళ దృష్టికి, అధికారుల దృష్టికి కూడా తీసుకురావడం, దాని మీద ఉన్నటువంటి సమాచారం మేరకు అందరం కలిసి సమీక్షించుకోవడం జరిగింది. అంతేకాదు, ఈ జిల్లాలో జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా ఏ విధంగా ప్రయారిటైజ్ చేసుకోవాలి, అధికారులతో ఎలా సమన్వయం చేసుకోవాలి, స్థానికంగా నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి అధికారులందరినీ కలుపుకొని జిల్లా స్థాయిలో మంత్రుల యొక్క సమీక్షలతో ముందుకు నడిపించాలనే విషయంలో కూడా ఒక అవగాహనకు రావడం జరిగింది. అందరికి కూడా దాని పట్ల ఒక మంచి ఆలోచనతో ముందుకు పోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అనేక అంశాలతో ప్రజల దగ్గర అతి పెద్ద మ్యాండేట్తో వాళ్ళ ఆశలకు అనుగుణంగా పరిపాలన అందించాలన్నటువంటి లక్ష్యంతో మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం కలిసి పనిచేస్తున్నాం. ఉమ్మడి జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి రావడం, దీని పట్ల ముఖ్యమంత్రి గారికి ఈ జిల్లాలోని పూర్తి మద్దతు కూడా రావడం జరిగింది. ఆ విధంగా మనం అందరం కలిసి పార్టీని బలోపేతం చేసుకోవడమే కాదు, జిల్లాను కూడా అభివృద్ధి చేయడంలో అనేక విషయాల పట్ల ఒక అవగాహనతో కొత్త పారిశ్రామిక వాడల గురించి, ఉన్న పారిశ్రామిక వాడలకు అవసరమైన మౌలిక సదుపాయాల గురించి, అలాగే త్రాగునీటి సమస్యను పరిష్కరించడానికి, రహదారుల సమస్యల్ని ఏ విధంగా ప్రయారిటైజ్ చేస్తామనే దానికి, వీటన్నిటి పట్ల కూడా ఇవాళ ఇక్కడ మాట్లాడుకున్నాం. భవిష్యత్తులో ఇంకా అనేక సందర్భాల్లో ఒక మంచి వాతావరణం, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, మంత్రులు, పార్లమెంటు సభ్యులు అందరం కలిసి ఒక మంచి ఆలోచన, అవగాహనతో ఉమ్మడి నెల్లూరు జిల్లాని బలోపేతం చేయడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా ఒక అవగాహనతో నడవాలనే దానిలో ఇవాళ మా చర్చలు సాగాయి. అదేవిధంగా మా మా నియోజకవర్గాల్లో ఉన్న సమస్యలు చెప్పుకున్నాం. ఆ సమస్యల పరిష్కారానికి అవసరమైన మేరకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, నిధులను సమకూర్చుకోవడంలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ ప్రాంత అభివృద్ధికి వారి సూచనలు, సలహాలు, వారి యొక్క సహకారం, ఆశీస్సులు కావాలని చెప్పి అందరం కలిసి కోరాలని కూడా మేము ఈనాడు అనుకోవడం, నిర్ధారించుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు, ఇలాంటి విషయాలపైన, సమీక్షలపైన అందరం కలిసి ఒకే విధంగా భవిష్యత్తులో కూడా మా ప్రణాళికల్ని మేము ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి వాతావరణాన్ని ఇటీవల జరిగిన 2-3 సమీక్షా సమావేశాల్లో మంచి వాతావరణం ఉంది. ఇదే వాతావరణం భవిష్యత్తులో కూడా కొనసాగించి నెల్లూరు జిల్లా అభివృద్ధి లక్ష్యంగా అందరం పనిచేయాలని కూడా మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది.
Thank you. Thank you. మీరేమైనా సబ్జెక్ట్ చెప్పండి, చెప్పు.
చెప్పేదా? అందరికీ నమస్కారం. ఈరోజు మంత్రి నారాయణ గారి ఇంట్లో అందరూ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరం కూర్చున్నాం. ప్రధానంగా మాకు జిల్లాలో ఏమి మేము అచీవ్ చేయాలా, 5 ఏళ్ళు సర్వనాశనం అయిపోయింది, ఒక్క పాయింట్ కూడా గ్రోత్ లేదు. ఇక్కడ మేము దగదర్తి ఎయిర్పోర్ట్ తెచ్చుకోవాలా. మా టైంలో ఆనాడు మా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ వేశారు. ఇక్కడ దుగరాజపట్నం పోర్ట్, ఇక్కడ ఎయిర్పోర్ట్. అట్లే కిసాన్ ఎస్ఈజెడ్ ఎప్పుడో పివి నరసింహారావు గారు అప్పుడు 2300 ఎకరాలు, 2000 ఎకరాలు ఖాళీ. అక్కడ రిలయన్స్ 2600 ఎకరాలు ఖాళీ, అక్కడ ఎస్ఈజెడ్ 5000 ఎకరాలు ఖాళీ. సో వీటన్నిటిలో పరిశ్రమలు ఎట్ట తేవాలా, పెట్టుబడులు ఎట్లా తేవాలా? వెళ్ళిపోయిన container port, Krishnapatnam container port తెస్తే 12,000 మందికి బతుకుదెరువు, దాన్ని ఎట్ట మళ్ళీ తిరిగి సాధించాలా? ఇవన్నీ మేము ఇరిగేషన్లో జరిగిన స్కామ్, ఇరిగేషన్లో ల్యాండ్ స్కామ్ అది ఉంది కదా, శాశ్వత పట్టాలని చెప్పి POT అని ఒక యాక్ట్ తెచ్చి పేదోళ్ళ గొంతు కోసారే. పెద్దోళ్ళు వైసీపీలో పెద్ద మనుషులందరూ వందల వేల ఎకరాలు జిల్లాలో పేదోళ్ళ నోళ్ళు కొట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.